Medak జిల్లా రామంపేట మండల్. నా పేరు Jhansi Lingapur. నా పేరు మానగల్ల రామకృష్ణయ్య. గతంలో పన్నెండు ఏళ్ళు సర్పంచ్ చేసిన. ఇప్పుడు సర్పంచ్ చేసి ఏమేమి పనులు చేసిన అంటే మూడు స్కూళ్ళు కట్టించిన. ఒక స్కూల్కు ప్రైమరీ స్కూల్, అది ఆ స్కూల్కు తావు లేకుండే నా సొంత తావు ఇచ్చి స్కూల్ కట్టించిన. మళ్ళీ ఈ స్కూల్ కూడా శాంక్షన్ చేయించిన. దాని మీదకి స్థలం లేకపోతే కింద స్థలము అక్కడ ఏరియాలకు ఏదైనా వాడుకుంటానికి లేదని మీదనే వేసిన. సబ్ స్టేషను శాంక్షన్ చేయించిన. సబ్ స్టేషన్ శాంక్షన్ చేపిస్తే స్థలం చాలలేదు. చాలకపోతే ఖరీదు పెట్టి కొని సబ్ స్టేషన్ వేయించిన. మాకు సబ్ స్టేషను చిన్నదే అవుతుంది ఎట్లా అని అంటే మాకు ఇంకో రెండు నెలలు ఎక్కువైనా సరే అని ఎమ్మెల్యే గారితో మాట్లాడి రెండు నెలలు తిప్పలవాడి పెద్ద సబ్ స్టేషన్ శాంక్షన్ చేయించిన. చేపించి మూడు ఊళ్ళకు పోతుంది మా కరెంటు. మూడు స్కూళ్ళు కట్టినా, రెండు కమిటీ హాళ్ళు కట్టినా, సిసి రోడ్లు పోసిన, మరుగుదొడ్లు కట్టినా, ఇవన్నీ చేసిన. ఇప్పుడు ఇచ్చే హామీలు, ఆడపిల్ల పుడితే ఐదు ఐదు వేలు ఫిక్స్డ్ డిపాజిట్, ఆడపిల్ల పెళ్ళి అయితే పదకొండు వేలు కట్నం, వాళ్ళన్న మరణించి చచ్చిపోతే ఐదు వేల బహుమతు. ఇవి నేను ఇస్తానే అనుకుంటున్నా. ఈ కోతులు కూడా ఇబ్బంది పెడుతున్నాయి. ఇంతకుముందు కూడా గతంలో పట్టినా నాకు వీలు కాక గట్ట పట్టలేదు. కోతులను కూడా ఫస్ట్ తీసుకొని కోతులను కూడా పంపించే ప్రయత్నం చేస్తా. కోతులను కూడా పట్టిస్తా కూడా, మొత్తం ఏం లేకుండా పట్టిస్తా కూడా, కష్టపడి పట్టిస్తా. ఇప్పుడు అనుకునేటి మా ఊరు రామంపేటకు పోవాలంటే కష్టమవుతుంది. ఇప్పుడు ఒక ఫంక్షన్ హాలు, ఒక దవాఖానా, ఒక ఇవి మూడు కమిటీ హాళ్ళు లేవు. మూడు సంఘాలకు ఒక కమిటీ హాళ్ళు ఇవి చేద్దామని మన ఎమ్మెల్యే గారితో కలిసి మాట్లాడినా మాట్లాడి తెచ్చి అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నా. ఎమ్మెల్యే గారికి ప్రజలకు నా యొక్క నమస్కారం. ఇచ్చారు ఏపించినాక కలిసి ఈ పనులన్నీ చేసినాక ఏపించారు. ఏపించినాక నా కొడుకు నేర్పి నాకే ఆపోజిట్ వేయించారు. ఇంత గతములో కూడా ఫస్ట్ వార్డు మెంబర్ గెలిపిస్తే ఆడ పనులు కాలేదు, నువ్వే ఉండాలని అన్నారు. అన్నాక ఏపిస్తే ఉన్న మేస్గా చేద్దామంటే ఎందుకు వేసినావే అని అన్నారు. అని ఇప్పుడు నా కొడుకే నాతోని పోటీ ఉన్నది. ప్రజలందరూ కలిసి ఇప్పుడు ఈ గోటు ఓటు గెలిపించుకొని ఈ పనులు చేపించుకునేగలరని కోరుతున్నాను. బాలు గుర్తు బాలు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించుకుంటే ఈ పనులన్నీ చేస్తా అని కోరుకుంటున్నాను.
గుర్తేంది నీది?
ప్రజలకందరికీ నమస్కారం.
Jhansi Lingapur గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ చేయడం జరిగింది. గత పాలకులు నిర్లక్ష్యం వల్ల గ్రామము అభివృద్ధిలో కుంటుకబడిపోయింది. కాబట్టి ఒక యువకుడిగా ఆలోచన చేసి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామాన్ని ఆదర్శంగా గ్రామంగా తీర్చిదిద్దాలని ఒక ధ్యేయంతో గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఏ గల్లీ తిరిగినా మంచినీళ్ళ సమస్య, సీసీ రోడ్ల సమస్య, డ్రైనేజీ సమస్య చాలా. ఇట్లా నా ముందుకు ఓటర్ మహాశయులు ప్రతి ఈ గల్లీలో ఈ సమస్య ఉంది బేట, ఆ గల్లీలో ఆ సమస్య ఉంది బేట అని చెప్తున్నారు. అదేవిధంగా మా ఆమ్లెట్ విలేజ్ అనేది సదాశివనగర్ తండా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చి వర్షాల కారణంగా ఆ ఒకటి రోడ్డు కొట్టుకుపోయి ఇంతవరకు ఎవరు దాన్ని పట్టించుకోలేరు. అది కూడా పెద్ద సమస్యగా ఉన్నది. రాత్రి పోతే కూడా మా రోడ్డు చేయండి, మాకు ఉండే రాకపోకలకు ఇబ్బంది అవుతుంది, మంచానికి చెడ్డానికి చాలా రకాలుగా రోడ్డు వ్యవస్థ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మీ దృష్టి తీసుకొస్తాను బిడ్డ అంటే ఖచ్చితంగా నేను తీసుకొస్తానని చెప్పాను, చేపిస్తానని చెప్పాను. అదేవిధంగా మా ఎంపీ గారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఎంపీ ల్యాండ్స్ నుంచి కూడా మా అభ్యర్థి గెలిస్తే ఇరవై ఐదు లక్షల రూపాయలు సపరేట్గా కేటాయించడం జరిగింది. చెప్పిండు, మా అభ్యర్థి గెలిస్తే ఖచ్చితంగా ఇరవై ఐదు లక్షలు మన ఆ గ్రామానికి నేను ఫండ్ ఇస్తానని చెప్పాడు. చాలా సంతోషము. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల క్రితం కూడా నేను వార్డు మెంబర్గా పోటీ చేసినాను, గెలిచినాను. మా వా మా వార్డు కూడా చాలా మంచిగా అన్ని రకాల కార్యక్రమాలు చేశాను. అదేవిధంగా మా సొంత నిధులతో వాటర్ ప్లాంట్ పెట్టి కేవలం మూడు రూపాయలకే ఇరవై లీటర్ల వాటర్ బబుల్ను ఇంటింటికి సప్లై చేస్తున్నాను. ఇంకా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఇంకా ఒకసారి చిన్న వార్డు నెంబర్ ఉన్నప్పుడు అంత కార్యక్రమాలు చేసి సేవలు చేసినా కాబట్టి ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో గ్రామాలకు గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. సర్పంచ్గా అయితే ఇంకా ఎక్కువ పనులు చేస్తాను కాబట్టి సర్ప సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని కోరుకుంటున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.